హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Bora. Welcome to my channel Swathi Bala Bhakthi. ఈరోజు నవంబర్ ఇరవై ఐదు అండి, నాగుల పంచమి. అంటే ఈ మార్గశిర మాసంలో పంచమి రోజు కూడా పోస్తున్నారండి పాలు. నాగుల పంచమి నా నవంబర్ ఇరవై ఆరు సుబ్రహ్మణ్య శష్టి వస్తుందండి రేపు. సో ఈ అవకాశాన్ని ఇవాళ రేపు అవకాశాన్ని మాత్రం సద్వినియోగం చేసుకుని, ఎందుకంటే మంగళవారం వచ్చిందండి ఇవాళ పంచమి, పోయొచ్చండి పాలు. అండ్ నెక్స్ట్ రేపు సుబ్రహ్మణ్య శష్టి, చాలా చాలా మంచి రోజు. సో నాగుల పంచమి గురించి చూద్దామండి. నాగుల పంచమి హిందూ సంప్రదాయాలలో అత్యంత పవిత్రమైన పర్వదినం. ఈ రోజు నాగదేవతలకు పూజలు చేసి కుటుంబ ఆరోగ్యం, సుఖశాంతి, పంటల వృద్ధి, అభివృద్ధి, పిల్లల రక్షణ కోసం ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తారు. సాధారణంగా శ్రావణ మాసంలో వచ్చే ఈ పండుగను మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈరోజు పుట్టిన పుట్టరో పుట్టరాజు నాగదేవుడు విగ్రహాలు లేదా చెట్టు కింద ఉన్న నాగశిలల వద్ద పాలాభిషేకం, పసుపు కుంకుమ, పాలు, నైవేద్యాలు సమర్పిస్తారు. పాములకు హాని చేయకూడదనే సందేశాన్ని తెలియజేస్తూ ప్రకృతిని సంరక్షించే ముఖ్యమైన ఆచారం ఇది. కుటుంబ రక్షణ, అనారోగ్యాలు అనారోగ్యాలు దూరం కావడం, పిల్లలు కష్టాల నుంచి తప్పించుకోవడం కోసం ఈ పూజ ఎంతో శుభదాయకమని నమ్ముతారు. సో ఈ ఈ నాగుల పంచమి రిలేటెడ్ వీడియో నేను లింక్ ఇస్తానండి, చూడండి. అది లాంగ్ లాంగ్ వీడియో, ఇది షార్ట్ వీడియో అండి. Okay, please subscribe to my channel, like, share and comment. Thank you, thank you one and all.